ఓం నమ శివాయ. కార్తీక పురాణము 8వ అధ్యాయము హరినామ స్మరణ మహాత్మ్యము అజామిలోపాఖ్యానము. కార్తీక పురాణము యొక్క గొప్పతనాన్ని వశిష్ఠముని జనక మహారాజుకు చెప్పగా జనక మహారాజుకు ఒక సందేహం కలిగింది. మహనీయ, మీ మూలంగా కార్తీక పురాణం విని కార్తీక మాసం ఎంతటి పవిత్రమైనదో తెలుసుకున్నాను. కానీ నాకొక సందేహము. నాయందు అనుగ్రహముంచి నా సందేహాన్ని తీర్చవలసిందిగా ప్రార్థన అన్నాడు జనక మహారాజు. ఆ మాటలకు మహర్షి మందహాసం చిందిస్తూ, రాజర్షి, నీవేమీ సామాన్యుడవు కావు. నీకు వచ్చిన సందేహము శంకించదగినది కాదు. అది అవశ్యము పరిష్కరించుకోదగినదే. కనుక సందేహించక అదేమిటో వివరించవలసిందని అన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయని పాతకాలు లేవు. వారి వలన వర్ణసంకరము, దుర్మార్గము పెచ్చు పెరగడం తెలుసున్నదే. అట్టివారు ప్రాయశ్చిత్తం వల్ల శుచిర్భూతులవుతున్నారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ప్రవచిస్తున్నటువంటి కార్తీక పురాణం వల్ల తెలుస్తున్నది. మహాపాపాలు చేసిన పాపులు పుణ్యకర్మల ఆసక్తి ఆచరణ లేకుండా కైవల్య సిద్ధిని, మోక్షాన్ని పొందుతున్నారు. అది ఏ విధంగా సాధ్యమో గమనించలేకున్నాను. మహాపర్వతము గోటికొనతో ఎగిసిపోగలదా? దావాగ్ని జ్వాలలు పుడిసెడు నీళ్లతో సమసిపోగలవా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు గడ్డిపోచ ఆధారంగా గట్టెక్కగలడా? కొండ మీద నుండి పతనమయ్యేవాడు చెట్టుతీగ సహాయంతో కొండెక్కగలడా? అలాగనే అనేక పాపాలు చేసిన పాపకర్ముడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా శ్రవణశుద్ధే గాని కార్యసిద్ధి కాదని అనిపిస్తుంది. దయచేసి నా ఈ సంశయాన్ని తీర్చండి. అల్పపుణ్యం వల్ల దుర్భర పాపాలు పోతాయా అన్నాడు జనకుడు. రాజేంద్ర, మంచి ప్రశ్న వేశావు. మానవులకు మహోపకారం చేయగల ధర్మ మీమాంస నేను అనేక ధర్మశాస్త్రాలను చూశాను. అవి ఎన్నో అద్భుత విషయాలను వివరించాయి. వాటిని తెలియచెప్తాను విను. సత్వగుణము, తమోగుణము, రజోగుణము అని మూడు గుణాలున్నాయి. ధర్మాధర్మాలు ఈ మూడు గుణాలకు సంబంధించి ఉంటాయి. సత్వగుణం ఆధారంగా చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. సత్యగుణ జనిత కార్యాచరణ ఫలమును పరమేశ్వరార్పితంగా ఉనర్చుచున్నది. ఆధ్యాత్మికత ఆధిక్యత గల ధర్మము. ఇది సమస్త పాపాలను పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యానికి నీకొక ఉదాహరణ చెబుతాను విను. తామ్రవర్ణి అను సాగర సంగమం చెందు ప్రదేశంలో నదిలో ముత్యపు చిప్పలు స్వాతికార్తిలో తెరుచుకొని అందుపడిన వర్షపు బిందువు అత్యల్పమైనట్టి నీటి బొట్టు ముత్యమై అమూల్యమవుతుంది.
గంగా, కృష్ణ, గోదావరి నదుల పుష్కరకాలంలో చేయు దానము అది ఎంత స్వల్పమైనను ఆయా నదీ తీరాలందు గల ఆలయాల్లో జప తపాది పూజలు విశేష ఫలితాన్నిస్తున్నాయి. ఆ పుణ్య విలువను అనంతంగా ధర్మశాస్త్రాలు వక్కానిస్తున్నాయి. రాజస ధర్మాన్ని గూర్చి చెబుతా విను. ఫలాపేక్షతో చేయు ధర్మ కార్యాలు, శాస్త్రవిధులు పునర్జన్మ హేతువులై కష్టసుఖాలకు కారకాలవుతున్నాయి. తామస ధర్మం దేశకాల పాత్రలను అనుసరించి చేయు శాస్త్రోక్త విధులు డాంభికాచరణలకు హేతువులై సత్ఫలములను అందించిన ఆచరణలను దేశకాలమాన పరిస్థితులను గమనించి చేయు నిష్కామ చర్యలు అక్షయ ఫలితాలను సమకూర్చుతాయి. పెద్ద కట్టెల మోపు చిన్న అగ్నికణంచే భస్మమైపోయినట్టు పుణ్యచర్య తెలిసి చేసినా తెలియక చేసినా పాపము భస్మీపటలమైపోతుంది. ఇందుకు ఉదాహరణంగా హరినామస్మరణతో తరించిన అజామిలుని ఉదంతాన్ని వివరిస్తాను విను. కన్యాకుబ్ధ క్షేత్రంలో సత్యవ్రతుడనే విప్రుడుండేవాడు. అతని భార్య హైమవతి, ఆమె సుగుణవతి. ఆ దంపతులకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిలుడని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అతి గారాబము కారణంగా అజామిలుడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. దాసితో సంపర్కం పెట్టుకొని ఆమెను పెండ్లాడి తల్లిదండ్రులను వదిలి ఆమెతోనే ఉంటుండేవాడు. ఆ స్త్రీ కారణంగా మధుమాంసాలు మరిగాడు. పశుపక్ష్యాదులను వేటాడి జీవితాన్ని గడుపుతుండేవాడు. ఒకనాడు అజామిలుని భార్య అయిన ఆ దాసి స్త్రీ చెట్టు కాయలకై చెట్టెక్కి కొమ్మ విరిగి నేల కూలి మరణించింది. వారికి యుక్త వయస్సు గల కుమార్తె ఉండేది. అజామిలుడు కామాతిశయంతో ఆ కుమార్తెతో సాంగత్యం పెట్టుకొని కాపురం చేస్తుండేవాడు. వీరికి బిడ్డలు కలిగారు. వారంతా పుడుతూనే చనిపోగా ఒక బిడ్డడు మాత్రం బ్రతికాడు. ఆ బిడ్డకు అజామిలుడు నారాయణ అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచి వార్ధక్యం కలిగి అజామిలునికి మరణం ఆసన్నమయ్యింది. ప్రాణాలు కొనిపోవచ్చిన యమభటులను చూచి భయకంపితుడైపోయి, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకొని పోవుచున్నారు, నన్ను కాపాడు నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు. అలా కుమారుణ్ణి పిలుస్తూ అంత్యకాలంలో హరినామస్మరణ చేయడం వల్ల విష్ణుదూతలు వచ్చి అజామిలుణ్ణి వాళ్ళు విష్ణులోకానికి తీసుకువెళ్ళడానికి తమ రథం పైకి ఎక్కించుకున్నారు. ఈ ఆకస్మిక సంఘటన జరిగినందుకు యమభటులు, అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, అష్టదిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు సాక్షులు.
వారి సాక్ష్యాల ఆధారంగా చిత్రగుప్తుల వారి చేత యమధర్మరాజు గారు చిట్టా వ్రాయించి ఆయువు తీరిన వెనుక వారి వారి పాపకర్మలను అనుసరించి దండనకు యమలోకానికి తీసుకురాగలందులకు మమ్ము వినియోగిస్తారు. ఆ మేరకు పరమ దుర్మార్గుడుగా బ్రతికిన అజామిలుణ్ణి యమదండన నిమిత్తము మా లోకానికి తీసుకొని పోవచ్చిన యమదూతలము. ఈ పాపాత్ముణ్ణి మీరేలా తీసుకువెళ్ళదలచితిరో తెలియనేరకున్నాము అన్నారు యమభటులు. అయ్యా సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణ సమస్త పాపాలను పోగొట్టునని మీకు తెలియదా? మరణకాలంలో హరినామస్మరణ ఎంతటి దుర్మార్గుడినైనా విష్ణు సాయుజ్యానికి అర్హుణ్ణి చేస్తుంది. కనుక ఇతని గత పాపకృత్యములన్నీ సమసిపోయినాయి. కనుక ఇతనిని మేము శ్రీహరి సన్నిధికి కొనిపోవుచున్నామని అజామిలుణ్ణి వెంట పెట్టుకొని విష్ణుభటులు వైకుంఠానికి వెళ్ళిపోయారు. పరమ దుర్మార్గుడను, క్రూరుడను, పాతకుడను అయిన నాకు ఈ వైకుంఠవాసం లభించడము మరణకాలమున హరినామస్మరణ కారణము అని హరిని స్మరించుకుంటూ వైకుంఠం చేరుకున్నాడు అజామిలుడు. రాజా, అంత్యకాలమున హరిని స్మరించుట వలన ఇంతటి పుణ్యం కలుగగా కార్తీక వ్రతం ఆచరించడం వల్ల ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో ఊహించు అన్నాడు జనకునితో వశిష్ఠుడు. అజామిలోపాఖ్యానమునందలి కార్తీక మాస మహాత్మ్య అధ్యాయము కార్తీక పురాణము 8వ రోజు పారాయణ భాగం సమాప్తం. ఓం శ్రీ కేదార దామోదరాయ నమః.